అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు ఏకాగ్రతతో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. లోతుగా ఆలోచించి సమిష్ట నిర్ణయాలు తీసుకోవాలి. విద్యార్థులు కష్టపడి చదువుకోవాలి. ఉద్యోగంలో సకాలంలో పనిచేస్తే ఇబ్బందులు తొలగుతాయి. వ్యవసాయంలో పరిస్థితులు అనుకూలంగా లేవు. ఇష్ట దేవతా సందర్శనం మంచిది. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. సంతానంతో ఇబ్బందులు ఎదురు కాకుండా శాంతంగా వ్యవహరించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ధర్మబద్ధంగా వ్యవహరించాలి. చాలా క్రమశిక్షణ సహనంతో ఉండాలి. మీ పనిలో విజయం సాధిస్తారు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ పనిని సకాలంలో పూర్తి చేయడానికి మీ సహోద్యోగులు సహాయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మీ డబ్బు విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబంతో సమయాన్ని గడపడానికి అవకాశం పొందుతారు. ఇది మీకు గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీ జీవితంలో కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ఇది మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ స్నేహితులతో మంచి సమయాన్ని గడపడానికి అవకాశం పొందుతారు. ఈరోజు మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని పొందుతారు. ఇది మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ జీవితంలో కష్టపడి పనిచేసే అవకాశాన్ని పొందుతారు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. పాత రుణాలు తీరుతాయి. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వ్యాపారము బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి లాభాలను పొందుతారు. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. కుటుంబ వ్యవహారాలు ప్రశాంతంగా ఉంటాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ఇంటా బయట శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాలు నిలకడగా ఉంటాయి. చేపట్టిన పనులు పూర్తవుతాయి. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. సంకటనాశన గణపతి స్తోత్రం పఠించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. మీ అదృష్ట రంగు గోధుమ రంగు మరియు బూడిద రంగు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.